హాయ్ అండి, welcome back my channel Jyothi official. ఎట్లున్నారు, బాగున్నారా? ఈరోజు నేను కొబ్బరి కర్రీ చేద్దామనేసి అనుకుంటున్నాను. కొబ్బరికాయలు బాగున్నాయండి, అందుకనేసి వేస్ట్ చేసి ఎందుకనేసి మా సారు కొబ్బరి కర్రీ ఏమన్నాడు. ఫస్ట్ వీటిని మంచిగా తురుముకోవాలి. ఇవే కాదు ఇంకెన్ని ఉన్నాయి మీకు చూపెట్టడానికి ఇట్లా పెడితే. ఇట్లా మంచిగా తురుముకోవాలి. తురుము డ్యూటీ మా సార్దే.
You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me,
ఇంకొకటి ఏంటంటే మనము కొబ్బరి తురుము ఇలా తురుముకొని పెట్టినాము. మా సార్ పెట్టిండు, నేను కాదు, అన్ని తురిమి రెడీ పెట్టిండు. ఇంకొకటి దీంట్లోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మనం పోపు చేసుకోవాలి, దానికి నేనే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకొకటి బాండి పెట్టుకొని అది వేడైపోయింది ఆల్రెడీ. ఒక నిమిషం. ఇప్పుడు మెల్లమెల్లగా పచ్చిమిర్చి వేసుకోవాలి, లేకపోతే చితుకుతుంది. మా కొడుకు పక్కన నీళ్ళు తాగుతుండు. ఇప్పుడు వీటిని స్పూన్ తీసుకొని మెల్లగా కలుపుకోవాలి. చూసారు ఎట్లా చిక్కింది అనుకుంటా. నెక్స్ట్ మనము జీలకర్ర ఆవాలు తీసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర ఆవాలు తీసుకొని కొన్ని లైట్గా వేసుకోవాలి. అయితే కొన్ని వేస్తున్నా. లైట్గా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మా కరీంనగర్లో కరివేపాకు కరువైపోయింది. ఇంకొకటి కొంచెం రెడ్డిష్లో వచ్చే వరకు వేయించుకోవాలి. మా గోతులో నీళ్ళు పెడుతుంది. ఇప్పుడు మనం ఇందులో చాలు వేడైన కాడికి ఇవి పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు ఎక్కువనే వేస్తాండి. బోలో. నెక్స్ట్ ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. తక్కువైనా సరే కానీ ఎక్కువ కావద్దు, అందుకని లైట్గా వేసిన సాల్ట్.
For me, but I'm not a true story. Baby, don't be sorry for me. You're not just perfect story.
Next నేను ఇందులోనే మెంతి పొడి కూడా వేసుకుంటున్నా. మెంతి పొడి హెల్త్కి చాలా మంచిది. ప్రతి ఒక్క దాంట్లో వేస్తాను నేను మెంతి పొడి. చాలు, ఎందుకంటే మళ్ళీ ఏమంటారు చేదైతే తినలేరు. ఇప్పుడు వీటిని కలుపుకోవాలి మంచిగా. ఇప్పుడు మనము ఇది రెడ్డిష్లోకి వచ్చేసింది. ఈ కొబ్బరి తురుము తీసుకొని కొద్ది కొద్దిగా ఇందులో వేసుకుందాం. కారప్పొడి కూడా వేసుకోవచ్చు, కాకపోతే పచ్చిమిర్చితోనే బాగుంటుంది టేస్ట్. ఇది మా అమ్మ చేసింది, అందుకే నాకు గుర్తుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. వేడివేడి అన్నం నెయ్యి వేసుకొని కొబ్బరి కర్రీ వేసుకొని తింటే మంచిగా ఉంటుంది టేస్ట్. లైట్గా అయినా కారప్పొడి మళ్ళీ సప్పగా ఉందంటావా? నెక్స్ట్ లాస్ట్లో ఇదేంటిది ధనియాల పొడి వేసుకుందాం. పొద్దునంత హడావిడి హడావిడి ఉంటుందండి. ఏదైనా తాత్పరంగా చేసుకుందామంటే టైమే ఉండదు. ఎందుకైనా మంచిది కొంచెం లాస్ట్లో కారపొడి వేద్దాము. ఇదిగోండి లైట్గా వేస్తున్నా కారపొడి. నా కొడుకు సప్పగుంది మమ్మీ అంటాడు మళ్ళీ. నేను ఆయిల్ కూడా లిమిట్గానే వాడతాను అండి. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకొని చూడండి, కొంచెం కూడా ఆయిల్ కనిపించదు మొత్తానికి. చపాతీకి కూడా బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు మనం లాస్ట్ ఫినిషింగ్లో కొద్దిగా కరివేపాకు ఇది మన కొత్తిమీర వేసుకుందామండి. ఇంకొకటి ఎంతో వేడివేడిగా రుచికరమైన కొబ్బరి కూర రెడీ. తెలంగాణ స్పెషల్ కొబ్బరి కూర రెడీ. కొబ్బరికాయలు వేస్ట్ కాకుండా ఉండాలంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు. చపాతీలకు బాగుంటుంది, వేడివేడి అన్నంలో కూడా బాగుంటుందండి.
సార్ ఏమైంది? అమ్మా ఎటుపోయినారా చిన్న పాప, బంగారు తల్లి? అగ్గో చూసిండ్రా ఎట్లా ఎట్లా చేస్తుంది. అమ్మా పాలు తాగుతావా? బిస్కెట్ పాలు తాగుతావా? పొట్టిదానా. ఇంకొకటి వేడివేడిగా ఎంతో రుచికరమైన కొబ్బరి కూర రెడీ. Thanks for watching అండి. జ్యోతి అఫీషియల్ నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ do support చేయండి నాకు. మా బూస్టర్ అల్లరి చేస్తూ ఉంది.
చిన్నోడు కలిపి పెట్టమన్నాడు, అందుకనేసి కలిపి బాక్స్లో పెట్టేస్తున్నా. నా బూస్టర్ చూడండి ఎట్లా చూస్తుందో.